హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 11. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. మిత్ర రూమ్ నుండి బయటికి వచ్చి, వండు వండు అంటే నాకు రావద్దా అంది. నీ మొబైల్ ఎక్కడే అని అడిగాడు నిశాంత్. నా మొబైల్ నా దగ్గర లేదు, ఇంటి దగ్గరే ఉంది, నేను తీసుకురాలేదు ఇక్కడికి అంది మిత్ర. ఏ ఎందుకు? అది మీ మావయ్య కొనిచ్చిన ఫోన్, ఆయన డబ్బులు నాకేం అవసరం లేదు, అందుకే అంది. ఓ, ఇలాంటి వేషాలు కూడా ఉన్నాయా నీ దగ్గర అని, సరే ఇదిగో నా మొబైల్ అని మిత్రకి ఫోన్ ఇచ్చాడు నిశాంత్. ఇప్పుడు ఫోన్ ఎందుకు అంది మిత్ర అర్థమవ్వక. యూట్యూబ్ ఓపెన్ చేసి అందులో అన్ని రకాల వంటలు ఉంటాయి, అవి చూసి చేయి టిఫిన్ అన్నాడు నిశాంత్. అరే నాకు రాదంటుంటే చూసి చేయమంటున్నావు, ఎలా చేయాలి? నాకు అసలు అవి ఏంటివో కూడా తెలియదు అంది మిత్ర. నీ బాబు నిన్ను బాగా గారం చేసి చెడగొట్టాడే. ఆడపిల్లవి కిచెన్లో ఏముంటాయో తెలియదా? సరే నేను చెప్తాను ఏంటో అవి చేసేవని మిత్రని కిచెన్లోకి లాక్కు వెళ్ళాడు నిశాంత్. ఇప్పటికే 11 అవుతుంది, నీ మొహానికి ఇంకా టిఫిన్ ఏం చేస్తావు గానీ డైరెక్ట్గా లంచ్ వండు అని చెప్పాడు నిశాంత్. అదే ఎలా వండాలి? అక్కడ రైస్ బ్యాగ్ ఉంది, అందులో నుండి 2 గ్లాసెస్ రైస్ కుక్కర్లో కడిగి పెట్టేశాయి, అదిగో రైస్ కుక్కర్ అని చూపించాడు. సరే అని గిన్నెలో 2 గ్లాసుల రైస్ పోసి, ఇప్పుడు ఇవి కడగాలా అంది మిత్ర. అవును తల్లి, కడగమన్నాను కదా అని ఏ సర్ఫ్నో వేసి కడిగేవు, ఆ ట్యాప్ కింద కడుగు అని చెప్పాడు. అలాగే అని 2-3 సార్లు వాళ్ళ అమ్మ పెడుతున్నప్పుడు చూసి ఉండడం వల్ల రైస్ కడిగి ఇందులో ఎన్ని వాటర్ పోయాలి అని అడిగింది. ఓ 2 గ్లాసెస్ రైస్ వేసావు కదా, 4 గ్లాసెస్ వాటర్ పోయి అని చెప్పాడు నిశాంత్. అలాగే అని నిశాంత్ చెప్పినట్టే చేసి రైస్ కుక్కర్ ఆన్ చేసింది. ఇక నిశాంత్నే మిత్రకి అన్నీ తెలిసేలా తను తెచ్చిన గ్రోసరీస్ అన్నీ బాక్సుల్లో వేసి వాటికి స్టిక్కర్లు కూడా వేశాడు, ఏ పేరుకు ఆ పేరు. ఇంకా ఏం చేస్తున్నావు? అన్నీ సర్దేశాను కదా, కూర అయినా వండు అన్నాడు నిశాంత్. సరే అని యూట్యూబ్ ఓపెన్ చేసి 10 వీడియోలు చూసి చూసి అన్నీ కష్టం అనిపించి లాస్ట్కి టమాటో పప్పు వండుదామని ఏదో ప్రయోగం చేసి పప్పు నీళ్ళల్లా చేసి వదిలిపెడుతుంది. అది కూడా గంట తర్వాత అయ్యిందా అని నిశాంత్ హాల్లో నుండి అరిచేసరికి అయ్యింది అని అరిచింది మిత్ర.
ఆ నీళ్ళ పప్పు వండడానికి టమాటాలు, ఆనియన్స్ కట్ చేయడానికి 4 సార్లు వేలు కట్ చేసుకుంటే 10 సార్లు వేడి వేడి గిన్నె ముట్టుకొని చేయి కాల్చుకుంది. అసలు అందులో నూనె, కారం, పసుపు తను వేసిన అన్నీ కూడా పైకి తేలుతూనే ఉన్నాయి. అయితే ఇంకా అక్కడ కిచెన్లో ఏం చేస్తున్నావు? ఇక్కడికి తీసుకురా డైనింగ్ టేబుల్ దగ్గరికి అన్నాడు నిశాంత్. సరే అని అది ఎలా పట్టుకోవాలో తెలియక మళ్ళీ రెండుసార్లు చేయి కాల్చుకొని ఒక క్లాత్ తీసుకొని కష్టంగా ముందు రైస్ కుక్కర్ తీసుకువచ్చి అక్కడ పెట్టేసి మళ్ళీ ఆ పప్పు గిన్నెను తీసుకురావడానికి అక్కడ తనకి 10 నిమిషాలు పడుతుంది. ఎలా వండిందని నిశాంత్ ఆ గిన్నె మీద మూత తీసి చూసేసరికి అదో వింత పదార్థంలా కనబడుతుంది అతడికి. అసలేం వండావే నువ్వు అని అడిగాడు నిశాంత్. టమాటో పప్పు వండాను. ఫోన్లో అలానే ఉంది, నేను అలానే చేశాను అంది మిత్ర. అలానే ఉంటే మరి కరెక్ట్గా అలానే రావాలి కదా, ఇలా నీళ్ళ నీళ్ళలాగా ఎందుకొచ్చింది అన్నాడు నిశాంత్ పప్పును గరిటెతో తిప్పుతూ. ఏమో నాకేం తెలుసు అని మొహం తిప్పుకుంది. సరే వండావు కదా తిను మరి అని అన్నాడు. ఫస్ట్ టైం వండాను, ఎలా ఉంటుందో అని. రైస్ కుక్కరే కాబట్టి బాగానే అవుతుంది, కానీ పప్పు ఎలా ఉందో టేస్ట్ చేయాలి అని ప్లేట్లో రైస్ పెట్టుకొని దాని నిండుగా పప్పు పోసుకొని కలుపుకొని ఆవగా నోట్లో పెట్టుకుంది మిత్ర. రుచి పచి లేకుండా ఏదో నీళ్ళ నీళ్ళలాగా తగులుతూ ఉండేసరికి నోట్లోది ఆ ప్లేట్లోనే ఊసేసింది. ఎలా ఉంది అని అడిగాడు నిశాంత్ మిత్రని చూస్తూ. నాకు వండడం రాదు అని చెప్పాను కదా, మళ్ళీ ఎలా ఉంది అని ఎందుకు అడుగుతున్నావు అని అంది మిత్ర కోపంగా. రాదు అంటే రాకుండానే ఉంటుంది. ఇలానే రోజు ట్రై చెయ్, అది ఎలా ఉన్నా నువ్వే తినాలి, అర్థమైందా అని నిశాంత్ కిచెన్లోకి వెళ్ళి మామిడికాయ పచ్చడి ఉండడంతో అది తీసుకొచ్చుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటూ ఏం చూస్తావు నువ్వు కూడా తిను అది వేసుకొని అని అన్నాడు. నాకేం అక్కర్లేదు నీ పచ్చడి అని ఆ ప్లేట్ సింక్లో వేసి చేయి కడుక్కొని మళ్ళీ రూమ్లోకి వెళ్ళింది మిత్ర. తినకుండా ఉంటే మాడేది నువ్వే. నీ పొగరు బలుపు అన్నీ నీ ఇంటి దగ్గర నడుస్తాయి, ఇక్కడ కాదు. నువ్వు తినకుండా ఉంటే ఇక్కడ నిన్ను బతిమాలి బుజ్జగించి తినిపించేవాడు ఎవ్వడూ లేడు. వచ్చి మూసుకొని తిను అన్నాడు నిశాంత్. అయినా కూడా మిత్ర ఉక్రోషంగా తినకుండా అయినా ఉంటాను కానీ ఇక్కడ నీ మాటలు ఎవడు పడతాడు అని అలాగే ఉంది. నిశాంత్ చూసి చూసి తను రాకపోవడంతో నీ కర్మ అనుకొని అతడు తినేసి మళ్ళీ హాల్లో కూర్చున్నాడు. అప్పుడే నిశాంత్కి తులసి గారు కాల్ చేస్తారు. హలో చిన్నా. హా అత్తయ్య.
మిత్ర ఎలా ఉంది చిన్నా? బానే ఉంది అత్తయ్య. ఒకసారి దానికి ఫోన్ ఇవ్వవా? తన ఫోన్ కూడా ఇక్కడే వదిలేసి వచ్చింది తనతో మాట్లాడదామంటే అని అన్నారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.